ఇప్పుడు మీరు TDP దాంట్లో కూడా ఉన్నారు కదా, ఆల్ అలాంగ్ సిక్స్ టైమ్స్ మీరు చేశారు కదా సార్, ఆంధ్ర అది కలిసి ఉన్నప్పుడు చేశారు కదా సార్. మరి అప్పుడు ఉన్న మీరు మెచ్చే రామారావు గారి గవర్నమెంట్లోనే అప్పుడు ఎందుకు చేయలేదు సార్ ఈ తెలంగాణకి what ever sir? అది ఆ మర్జింగ్ విత్ చంద్రబాబు నాయుడు గారు సమ్మతితో జరిగిందా, లేకపోతే మీరు సొంత డెసిషన్ చేశారు?
లేదు లేదు, Congress పార్టీ ఒక విజన్ ఉంటుంది. తెలంగాణలో రైతాంగం అంతా ఎడారి
మీరు మెచ్చే రామారావు గారి గవర్నమెంట్లోనే అప్పుడు ఎందుకు చేయలేదు సార్ ఈ తెలంగాణకి whatever was suppose to be done?
అంటే కొంతవరకు ఆడతాడు, మోసాలు చేస్తాడు, విజన్ లేకుండా పరిపాలిస్తుంది రాష్ట్రాన్ని, దేశాన్ని.
మీలాంటి వాళ్ళు కూడా అప్పుడు ఉమ్మడి ఆంధ్ర ఉమ్మడి కలిసి ఉన్నప్పుడు స్టేట్స్లో ఆ ఫోకస్ ఎందుకు లేదు? ఓన్లీ కేసీఆర్ గారు వచ్చిన తర్వాతే ఈ ఫోకస్ వచ్చింది.
జనం మోసపోతే పోనీ, ఇంత బోకస్ మాటలు చెప్పిండు రేవంత్ రెడ్డి గారు.
సార్
నాకు తెలుగుదేశంలో సన్నిహితుడు.
మీకు సన్నిహితుడే కదా
3 సార్లు గెలిచే ముఖ్యమంత్రి అయ్యిండు అబద్ధాలతోటి. నేను 7 సార్లు గెలిచినోని తెలంగాణ డౌన్ఫాల్ అయింది. దాన్ని
sir. Free school education, free health ఎందుకు ఫోకస్ చేయట్లేదు సార్? ఏ గవర్నమెంట్ వచ్చింది you are doing it, దాంట్లోకి సంవత్సరాలు సంవత్సరాలు ఎందుకు పడుతుంది సార్? అంటే
ఇప్పుడు దాని మీద నేను చెప్పాను, దాంట్లో చాలా ఉన్నాయి.
నమస్కారం అండి, నేను మీ శివ్ వడ్లమూడిని. Welcome to Prime 9. ఇవాళ మనతో పాటు very special guest who has come from India. పెద్ద పరిచయం చేయాల్సిన అవసరం లేదు. He has a legacy, like a long big legacy. ఆయన లెగసీ ఆంధ్ర అండ్ తెలంగాణ రెండు కవర్ చేస్తాయి. Let's welcome Errabelli Dayakar Rao గారు. నమస్కారం సార్, welcome to my show Point to Point with Shiv Vadlamudi అండి.
నమస్కారం
ఎలా ఉన్నారు సార్?
మణి గారు, నమస్కారం. ప్రైమ్ న్యూస్ ప్రేక్షకులకు, యాజమాన్యానికి, మీ దాంట్లో పనిచేసే వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.
Thank you sir, thank you sir. Sir మీరు ఎన్ని రోజులు అయింది సార్ ఇక్కడికి వచ్చి?
నేను 27th రోజు వచ్చిన.
అవునా, ఓకే. ఇది ఫస్ట్ టైం కాదు కదా, మీరు చాలాసార్లు వచ్చారు కదా.
చాలాసార్లు
లాస్ట్ టైం ఎప్పుడు వచ్చారు సార్?
నేను దాదాపు 35 ఇయర్స్ నుంచి ప్రతి సంవత్సరం వస్తాను.
Sir okay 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 okay, I see I see.
జూన్లో వస్తా, జూలైలో వెళ్ళిపోవడం అలవాటు.
ఏంటి అక్కడ ఎండలు తప్పించుకోవడానికా ఏంటి సార్?
లేదు, ఇక్కడ తానా నడుస్తుంది, ఆట నడుస్తుంది, నాటా నడుస్తుంది.
Okay okay ఓకే,
నేను గెస్ట్గా వాళ్ళకి వస్తుంటా.
I see.
నా బర్త్డే కూడా జూలై 4th ఉంటుంది.
ఓకే, ఓ రేపు, ఓకే, ప్రతి సూన్ వస్తుంది.
ఆ బర్త్డే ఇక్కడ చేసుకుంటాం.
Very good, very good.
అంటే నాకు
So Dallas వస్తారు sir?
అందరూ కూడా నాకు డాలర్స్ కూడా నేను 3-4 టైమ్స్ వచ్చినాం.
Okay,
ఒకసారి బతుకమ్మ ఉత్సవాలకు కూడా పిలిచారు.
I see I see.
TDP తరఫున నన్ను పిలిచారు, టీఆర్ఎస్ తరఫున హరీష్ రావు గారిని పిలిచారు.
ఓకే
ఒక 12 years back.
okay.
అప్పుడు పెద్ద ఎత్తున driver
Two rivals came together in Dallas. అప్పుడు ఇద్దరు కలిసి ఇక్కడ కూర్చొని మాట్లాడుకున్నారా లేకపోతే
ఇద్దరు మాట్లాడుతున్నారు. ఎవరికొకరు స్పీచ్లా మమ్మల్ని ఆయన తిట్టిండు, ఆయన వీళ్ళని తిట్టినాం.
అవునా, ఇక్కడికి వచ్చి
స్పీచ్లే మైక్లో.
<laughs> Man, that is so funny sir. ఇక్కడికి వచ్చి కూడా తిట్టుకున్నారు.
తిట్టుకున్నాం.
ఓకే ఓకే
మీ తెలంగాణ మీరు సపోర్ట్ చేస్తారంటే తెలంగాణ మేము సపోర్ట్ చేసాం, లెటర్ ఇచ్చినాం, ఇంతకంటే ఎక్కువ ఏం చేయాలి, మేము తెలంగాణ కోసం కూడా పోరాటం చేస్తున్నాం, మమ్మల్ని బదనం చేస్తున్న తప్పు అది ఇదని అప్పుడు రివర్స్
అప్పుడు మీరు మరి ఇప్పుడు అదే పార్టీలో ఉన్నారు.
అదే పార్టీలో తెలంగాణ వచ్చింది.
సో
తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ తెలుగుదేశం లేకుండా పోయింది. నేను 12 మంది ఎమ్మెల్యేలతోటి ఇలా మెర్జ్ చేసిన తెలుగుదేశం పార్టీ
BRS మార్చేశారు.
మెర్జ్ చేసిన, నేనే చేసిన.
మీరే చేశారా సార్? అంటే మీ పొలిటికల్
నేను తెలంగాణ పార్టీ అసెంబ్లీలో ఫ్లోర్ లీడర్ను, తెలంగాణ పార్టీ కన్వీనర్ను
ఏది TDP ఉన్నప్పుడు కదా?
నేను మెర్జ్ చేశాను.
అంటే సార్ అది ఆ మర్జింగ్ విత్ చంద్రబాబు నాయుడు గారు సమ్మతితో జరిగిందా, లేకపోతే మీరు సొంత డెసిషన్ చేస్తారా సార్?
లేదు లేదు, జైన్ అయితే జైన్ కాదు, కానీ అంటే మీరు ఉంటలేరు కదా సార్, మీరు ఇక్కడ తెలంగాణలో కూడా మీరు యాక్టివిటీస్ పెంచలేరు, మీరు ఆంధ్రాలోనే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపెడుతున్నారు.
ఓకే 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 ఫోకస్ చేస్తున్నారా?
దయచేసి మీరు ఏమనుకోవద్దు, ఆయన కేసీఆర్ గారు తెలంగాణ కోసం మంచి ఒక విజన్ తోటి పోతున్నాడు, సపోర్ట్ చేస్తే బాగుంటుంది, నాకు కూడా ప్రజలలో మంచిగా ఉంటుంది సార్. అంటే
ఆయన కూడా TDP నుంచి వచ్చిన పర్సనే కదా కేసీఆర్ గారు కూడా. సో అట్లా అమికబుల్గా మీరు సాల్వ్ చేసి డిజాల్వ్ చేశారు. ఓకే ఓకే సార్, ఇప్పుడు మీరు 6 times MLA, 1 time MP, అంటే మీకు సుదీర్ఘమైన జర్నీ ఉంది సార్ ఇన్ పాలిటిక్స్.
నాకు ఇందులో Congress పార్టీ నుంచి నాకు బాగా వ్యతిరేకం చిన్నప్పటి నుంచి.
మీకు Congress పార్టీ అంటే వ్యతిరేకత ఉంది చిన్నప్పటి నుంచి.
మా ఫాదర్ Congress పార్టీ అన్న సమితి ప్రెసిడెంట్గా కాంటాక్ట్ చేసిండు, టాస్లో పోయినప్పుడు.
ఓకే,
సమితి అంటే ఫేమస్, ఎమ్మెల్యే కంటే ఎక్కువ.
అప్పుడు
సరే, డీసీఎం మన ఎల్ఎంబి చైర్మన్ అయ్యాడు, సర్పంచ్గా 40 years నుంచి సర్పంచ్ ఉన్నాడు. కానీ మా ఫాదర్ని ఎరగకుండా చేసిన Congress లో ఒక వర్గాలు, అంటే వాళ్ళ వాళ్ళ వర్గాలు.
ఎందుకంటారు సార్ అది? అంటే అది
అందుకే నాకు కొద్దిగా Congress అంటే కసి పెరిగింది. ఇప్పుడు 82లో నేను ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపిస్తా అని స్టేట్మెంట్ ఇచ్చింది చెన్నై నుంచి పార్టీ. అప్పుడు ఏదో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ తిరిగితే నేను రిసీవ్కు ఒక 100 మందిని తీసుకొని పోయాను.
ఓకే
అప్పుడు నన్ను చూసి నన్ను పిలిచి కార్లో కూర్చోబెట్టుకున్నారు. నాకు 25 years age.
ఓకే మీకు
ఇక అప్పటి నుంచి ఆయనతోటి అటాచ్ అయ్యాను. నన్ను తెలుగుదేశం జెండా తయారు చేసే కమిటీలు వేసాను.
ఓకే
ఉపేంద్ర గారు చైర్మన్, నేను యూత్ నుంచి ఒక నెంబర్.
ఓకే
అంటే ఆ తెలుగుదేశం నుంచి నాకు అటాచ్మెంట్ ఉన్నది. 83లో ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిండు, నేను జిల్లా పార్టీ అధ్యక్షుని, పోలిట్ బ్యూరో సభ్యుని. 83లో ఎమ్మెల్యే ఓడిపోయాను. తర్వాత పార్టీలో నాకు మంచి గుర్తింపే ఉండేది. 6 సార్లు ఎమ్మెల్యే గెలిచాను, అంటే 5 సార్లు TDP లో గెలిచాను.
అదేలేండి. సార్ అయితే ఇప్పుడు మీకు లాంగ్ చాలా సుదీర్ఘమైన జర్నీ చేశారు కదా సార్. సార్ ఇప్పుడు కూడా బేసిక్ ప్రాబ్లమ్స్ ఇంకా అలాగే ఉన్నాయి, వెదర్ it is ఆంధ్ర కానీ తెలంగాణ కానీ
అంటే నేను నేను నచ్చింది, నేను ఎప్పటికీ స్పీచ్లో చెప్పేది రెండే రెండు విషయాలు. Congress పార్టీ ఒక విజన్ ఉంటుంది, విజన్ లేకుండా పరిపాలిస్తుంది రాష్ట్రాన్ని, దేశాన్ని Congress పార్టీ.
Congress party అంటున్నారు.
విజన్ ఉన్న నాయకులు నేను చూసింది ఇద్దరే ఇద్దరు, ఒకటి ఎన్టీ రామారావు, ఒకటి కేసీఆర్. మీరు ఒకసారి ఆలోచించండి,
సార్
ఎన్టీ రామారావు గారు 2 రూపాయల కిలో బియ్యం ప్రవేశపెట్టేదాకా దేశంలో ఎవరికి తెలియదు.
అవును.
పేదల కోసం 2 రూపాయల కిలో బియ్యం ఇచ్చాడు. రైతులు రకాల మీద ఇబ్బంది పడేది, పేదోడు రకం కట్టకపోతే అప్పుడు పంటలు ఎడబండేది,
ట్యాక్స్ అంటున్నారు మీరు, అదే కదా?
అది Congress గవర్నమెంట్లో కట్టేది. ఎన్టీ రామారావు వచ్చినాక రకాలు మాఫీ చేశారు. మహిళలకు డ్వాక్రా గ్రూపులు పెట్టారు, వాళ్ళ ఆర్థికంగా మహిళలు.
అదేలేండి.
ముసలోళ్ళను ఎవరు చూడడానికి పెన్షన్ విధానం ప్రవేశపెట్టింది ఆయన. ఓ సమితిలు, పెద్దగా తాలూకాలు ఉండే మండల వ్యవస్థ తీసుకొచ్చాడు, ప్రజలకు అందుబాటులో ఉంది. అంటే ఒక విజన్తో చేశాడు ఎన్టీఆర్.
అదేలేండి.
దాన్ని కొంత అటు ఇటు చేసుకుంటూ వచ్చారు. Congress పార్టీకి ఒక విజన్ అనేది లేదు.
అంటే మీరు Congress పార్టీ లోకల్లో అంటున్నారా, స్టేట్ వైడ్ అంటున్నారా, లేకపోతే ఓవర్ నేషనల్?
స్టేట్లో చేసినాక ఎన్టీ రామారావు గారు చేసిన తర్వాత వాళ్ళు ఎన్టీ రామారావు దృష్టి చేసిన కొన్ని, దేశం అంతా అట్టే ఉన్నది, రాష్ట్రం అంతా Congress పార్టీ అంతే. రెండవది, మీరు ఒక్కసారి కేసీఆర్ గారి దగ్గర ఒక విజన్ ఉన్నది, మీరు ఒకటి ఆలోచించండి.
సార్
ఎవరిని మనం ఆదుకోవాలి, ఎవరం బాగు చేయాలి.
సార్
తెలంగాణలో రైతాంగం అంతా ఎడారి. నేను Congress గవర్నమెంట్లో రాజశేఖర రెడ్డి, మహారాష్ట్ర Congress గవర్నమెంట్, సెంట్రల్ Congress, మాకు ఎస్ఆర్ఎస్పి కాలువ తెలియదు, నీళ్ళు వత్తలేవు, కాలువలన్నీ చెట్లు మూసినాయి. నేను రాజశేఖర్ దగ్గరికి, ప్రైమ్ మినిస్టర్ దగ్గరికి, అందరి దగ్గర తిరిగినాం. 13 అడ్డంకుల కాలువలు కడితే తెలంగాణకు సుక్క నీరు వస్తలేదు.
సార్
వాళ్ళు ఒక్కసారి కూడా పట్టించుకోలేదు. తెలంగాణ అంతా ఎడారి ఉండదు.
అవును అవును
కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఒక విజన్, రైతులకు నీళ్ళు ఇవ్వాలి,
అవును అవును.
రైతులకు కరెంట్ ఇవ్వాలి, రైతులకు పెట్టుబడి పెట్టాలి, ప్రతి గింజ కొనాలి, ఒక విజన్ తోటి.
సార్ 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 దీని మీద ఒక క్వశ్చన్ సార్. ఇప్పుడు మీరు TDP దాంట్లో కూడా ఉన్నారు కదా, ఆల్ అలాంగ్ సిక్స్ టైమ్స్ మీరు చేశారు కదా సార్, ఆంధ్ర అది కలిసి ఉన్నప్పుడు చేశారు కదా సార్. మరి అప్పుడు ఉన్న మీరు మెచ్చే రామారావు గారి గవర్నమెంట్లోనే అప్పుడు ఎందుకు చేయలేదు సార్ ఈ తెలంగాణకి whatever was suppose to be done ఎందుకు చేయలేదు సార్
అంటే కొంతవరకు చేసినాం, మీరు కొంతవరకు చేసినాం. ఇప్పుడు నీకు ఇలా దేని దానికే మాట్లాడుకోవాలి.
సార్?
హైదరాబాద్ రింగ్ రోడ్ తెచ్చింది ఎవరు? ఎయిర్పోర్ట్ తెచ్చింది ఎవరు? హైటెక్ సిటీ తెచ్చింది ఎవరు? ఇప్పుడు
సార్ మరి ఎయిర్పోర్ట్ వస్తే వాళ్ళ పేరు పెట్టుకున్నారంటే ఇందిరాగాంధీ ఎయిర్పోర్ట్.
మార్చింది వాళ్ళ గవర్నమెంట్ వస్తుందో టక్కున మార్చింది. ఇప్పుడు ల్యాండ్ ఎక్వేషన్ చేసినాం, పర్మిషన్ TDP లో అంతా చేసినాం, రింగ్ రోడ్ చేసినాం, దాన్ని కిందికి మీదికి చేసిండు రాజశేఖర రెడ్డి.
మీరు TDP లో ఉన్నప్పుడు మీరు చేశారు.
ఇవన్నీ మేము ఒక హైటెక్ సిటీ కట్టినాం. అవన్నీ ఉత్త ఎడారే కదా, ఉత్త ఖాళీ భూములు.
అవును.
ఇవాళ హైదరాబాద్ సిటీ ఒక విజన్ తోటి దాన్ని మళ్ళా మళ్ళా Congress గవర్నమెంట్ పండబెడితే మళ్ళా ఇవాళ టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినాక మళ్ళా పాపం కేటీఆర్ గారు, కేసీఆర్ గారు ఒక విజన్ తోటి హైదరాబాద్ చేస్తేనే ఇంత డెవలప్మెంట్ అయింది.
సార్
మనం వాస్తవాలు మాట్లాడుకోవాలి.
Right sir.
నీకు తాగేందుకు నీళ్ళు లేవండి విలేజ్లలో, కుండల బిందెలతోటి బోరింగ్ల దగ్గర పోయేది.
అవునవును. అంటే అవును సార్, నాకు ఫ్రెండ్ ఉన్నాడు సార్, యాక్చువల్లీ ఇక్కడే పనిచేస్తాడు, నాతో పాటు పనిచేస్తాడు సార్. ఆయన అనేవాడు, వాటర్ మాకు పొలాలు ఉన్నాయి కానీ ఎప్పుడు వాటర్ వచ్చేది కాదు, కానీ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత వాటర్ వస్తుంది అని చెప్పేసి he appreciate sir.
నీకు Water కంటే ఎక్కువ బోర్లలో నీళ్ళు లేకపోయేదండి, బావులలో నీళ్ళు లేకపోయేది, మోటార్లు కాలిపోయేది, స్టార్టర్లు కాలిపోయేది, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోయేది.
అవును. అవును అవును అవును.
మేము అసెంబ్లీ నడిచినామంటే కాలిపోయిన మోటార్లు తీసుకొచ్చి ఆడ కూర్చొని ధర్నా చేసేది.
అసెంబ్లీలో పెట్టేవాళ్ళు.
ఇప్పుడు కూడా చేస్తా అంట.
అదే అదే. అంటే నా ఒకటే క్వశ్చన్ సార్, అంటే మీలాంటి వాళ్ళు కూడా అప్పుడు ఉమ్మడి ఆంధ్ర ఉమ్మడి కలిసి ఉన్నప్పుడు స్టేట్స్లో ఆ ఫోకస్ ఎందుకు లేదు? ఓన్లీ కేసీఆర్ గారు వచ్చిన తర్వాతే ఈ ఫోకస్ వచ్చింది అంటే what was that sir? అంటే రీజనల్
అంటే కొంత డెవలప్మెంట్ చేసింది కానీ అనుకున్నంత కాలేదు. ఈయన కేసీఆర్ గారు ఒక విజన్ తోటి చేశాడు. ఏమన్నా కానీ ప్రతి ఎకరానికి నీళ్ళు ఇవ్వాలి. 9 గంటల కరెంట్ ఇస్తే రైతులు మోటార్లు కాలిపోతానే మంచి కరెంట్ వస్తుంది.
అవును అవును అవును.
24 గంటల కరెంట్ ఇవ్వాలి. రైతుకు పెట్టుబడి ఎవడన్నా ఇచ్చిండారండి?
సార్.
రైతుల దగ్గర ఆదాయం దగ్గర పైసలు తీసుకునేది గవర్నమెంట్, ఉల్టా పెట్టుబడి ఇచ్చి ప్రతి గింజ కొనేది. అంటే ఒక విజన్. నీళ్ళు ఇచ్చిండు, కరెంట్ ఇచ్చిండు, పెట్టుబడి ఇచ్చిండు, రైతులను బాగు చేశాడు.
సార్. సార్.
పెన్షన్ అండి, పాప ఎన్టీ రామారావు పెన్షన్ 30 రూపాయలు ఇచ్చిండు. దాన్ని Congress 10 ఏళ్ళు నాటి నాటి 200 తీసుకొచ్చాడు. ఆ 200 ఇచ్చిన ముసలోళ్ళు నువ్వు పలకరియారు.
అవును.
2000 ఇచ్చిన తర్వాతనే ముసలోళ్ళు, మనం ముసలోళ్ళం గ్రామాలల్లో మనకు ఆ 2000 ఇచ్చినాక మనవడు మనవరాలు దగ్గరికి వచ్చింది.
సార్. అవును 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 అవును.
ఈయన ఒక విజన్.
సార్ అయితే కరెక్టే, మా ఎక్కడో ఉన్న తెలంగాణ చాలా అవసరాలు ఉండే తెలంగాణ, లైక్ వాటర్ లేదు, మోటార్లు కాలిపోయాయి అని చెప్పేసి అంటున్నారు కదా సార్. అక్కడి నుంచి ఒక లెవెల్కి తీసుకొచ్చారు సార్. అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోయాయి అంటారా సార్? అంటే బేసిక్ needs సార్.
చాలు, ఇంకేం సాల్వ్ కాలే. ఇప్పుడు మళ్ళీ ఏమైంది, కుప్పైంది. ఈ కాళేశ్వరం వంక పెట్టి ఓ పిల్లర్ పోయింది, 3 పిల్లర్లు పోయినాయి.
సార్.
ఆ పిల్లర్లు ఒకటి కడితే ఒక 6 మంత్స్ లోపల పూర్తి అవుతుంది.
సార్.
కావాలని షోపుటం చేసి మనం ఇల్లు కట్టుకుంటాం, ఎక్కడైనా దిక్కున పగలదా? పగులుతావు, దానికి ఇల్లు గులగొడతాం.
అంటే రాజకీయ పార్టీలు కొట్టుకొని అల్టిమేట్లీ చేసేది ఏంటంటే సార్.
అంటే మీకు వాటరు, ఒక నిమిషం వినండి, వీళ్ళు ఎన్ని ఆశలు పెట్టిండు రేవంత్ రెడ్డి గారు. 2000 4000 చేసేవారికి ప్రజలు అబ్బా 4000 వస్తాయని ఓటేసారు. పెన్షన్, రైతు బంధు పెంచుతామని రైతు బంధు పెంచలే. ఒక సంవత్సరం ఎగ్గొట్టింది రైతు బంధు.
రుణమాఫీ 50% కాలేదు, ఒడ్లు కొంటలేరు, తడిసిన ధాన్యం అంతా ఇప్పుడు కళ్ళాల 3 నెలల బట్టి కళ్ళాల దగ్గర రైతులు పడగాడుతున్నారు, కొనే పరిస్థితులు.
సార్.
అప్పుడు 15 రోజులలో మొత్తం రోడ్లు కొనేది. అంత బోకస్ మాటలు చెప్పిండు.
సార్ ఇప్పుడు నాకు వచ్చిన క్వశ్చన్ సార్, సార్ ఎందుకు ప్రతి ఒక ఇలాంటివి ఒక గవర్నెన్స్ పెట్టి ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా గవర్నమెంట్తో సంబంధం లేకుండా నడిచేలాగా ఎందుకు చేయట్లేదు సార్ ఎవరైనా సరే?
ఇప్పుడు అంటే ఈయన ఏం చేసిండంటే, రేవంత్ రెడ్డి గారు నాకు తెలుగుదేశంలో సన్నిహితుడు, అబద్ధాలు ఆడతాడు, మోసాలు చేస్తాడు, అరే వద్దు అని అనేది చేయొద్దని.
మీకు సన్నిహితుడే కదా,
ఆయన 3 సార్లు గెలిచే ముఖ్యమంత్రి అయ్యిండు అబద్ధాలతోటి. నేను 7 సార్లు గెలిచినోని అంటే మోసాలు చేసిండు, ఆయన పబ్లిక్ను నమ్మించాడు. ఆయన ఆల్రెడీ అమెరికాకు వచ్చినప్పుడు స్టేట్మెంట్, నేను అన్ని అబద్ధాలు ఆడుతున్నాను, మోసాలు చేస్తాను, జనం మోసపోతే పోనీ అన్నాడు, స్టేట్మెంట్ ఇచ్చిండు.
ఆయన అమెరికాలో ఆయన స్టేట్మెంట్ అది మీకెలా తెలుసు సార్? అంటే అమెరికా ఓకే ఓకే, I see I see.
అంటే అంత టీవీలలో వచ్చింది కదా, ప్రెస్లో మీడియాలో వచ్చింది, అయినా కూడా జనం నమ్మింది. ఇప్పుడు ఒకటి ఏంటంటే ఆశ పడిపోయిందండి. ఇప్పుడు 2500 మహిళలకు వస్తాయట అంటే ఇంటికాడ కూర్చుంటే 2500 వస్తాయట అన్నారు తక్కువ. ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. ఒకటి ఏంటంటే మళ్ళీ ఈయన ఒక విజన్ లేదు, డెవలప్మెంట్స్ మొత్తం అయిపోయింది, ఆదాయం పోయింది గవర్నమెంట్.
అంటే అంటే సార్
ఇదారు తెలంగాణలో నెంబర్ 1 ఉండే ఆల్ ఇండియాలో, ఇప్పుడు లాస్ట్ స్థాయికి వచ్చింది.
సార్
ఏమంటాడు, నాకు జీతాలు వెళ్తలేవు, నాకు ఇస్తలేడు, నేను దివాళ తీసింది, నేను బాగు చేయలేనని మన ముఖ్యమంత్రి స్టేట్మెంట్ ఇచ్చాడు.
సార్
ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఆ స్టేట్మెంట్ చెడిపోయింది, నేను బాగు చేస్తానాలి కదా.
అవును అవును అవును.
కూడా పెట్టుబడి వచ్చేటోడు వస్తాడా? రియల్ ఎస్టేట్ మొత్తం డౌన్ అయిపోయింది, హైదరాబాద్ కుప్ప అయింది, గ్రామాలలో కూడా ఎవరు ల్యాండ్స్ కొంటలేరు.
జనరల్ టాక్ ఉందిలేండి సార్, అది ఆ టాక్ ఉంది, ఆ టాక్ ఉంది, మేము కూడా వినడం జరిగింది ఆ టాక్ సార్.
అప్పటికిప్పటికి ఎంత చేంజ్ అయిపోయింది.
అయితే ఇప్పుడు కరెక్టే, అగైన్ మోర్ ఆర్ లెస్ ఏంటంటే పొలిటికల్ రైవలరీ కూడా నడుస్తుంది, రైట్? వాళ్ళు చేసేది రాంగ్ అంటారు, మీరు చేసేది రాంగ్ అంటారు, లేకపోతే ఆపోజిట్ అలా నడుస్తూనే ఉంటుంది సార్.
రాంగ్ ఎట్లా అంటారు? ఒక నిమిషం మీరు వినండి దయచేసి.
Sir sir
ఇప్పుడు ఆయన చెప్పిన హామీలు ఒక్కటి కూడా చేయలేదు, చేసినవి కూడా సగం చేసిండు, సగం చేయలేదు, కొన్ని చేసిండు.
సార్ sir sir
ఏదో ఆర్టీసీ బస్సు ఫ్రీ అని చేసిండు, అది ఎంత పబ్లిక్ అడిగింది కూడా కాదు.
అవును అవును అవును
నేను ఒకటే ఏమంటున్నా అంటే అట్లీ ఫ్లాప్ అయిపోయింది.
సార్
ఇప్పటికైనా నేను ఏమంటున్నా అంటే నా సజెషన్, నేను ఒక సీనియర్ నాయకుడు, గవర్నమెంట్ను ప్రజలకు అనుకూలంగా చేసి తెలంగాణ డౌన్ఫాల్ అయింది, దాన్ని పైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తే ఈ రియల్ ఎస్టేట్స్, బిజినెస్ పీపుల్స్ మొత్తం కూడా ఆగమాగమైంది. ఫైనాన్స్ కూడా మొత్తం రాష్ట్ర ప్రభుత్వ ఫైనాన్స్ ఆదాయం కూడా పోతుంది, దినదినానికి తగ్గుతుంది.
సార్ సార్
అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు పెరిగినాయి. నువ్వు కూడా IT కంపెనీలు ముందరికి పెడదామని ల్యాండ్ అలాట్ చేసినోడు కంపెనీలు కూడా పెడతాడు.
అవును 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 సార్.
దీన్ని అన్ని మన తెలంగాణ, సరే నేను రాజకీయాలకు మాట్లాడతలేను, దీన్ని అన్ని సరిచేసే ప్రయత్నం రేవంత్ చేయాలి. సరే మళ్ళీ ఇంకా 3 ఏళ్ళకి ఎన్నికలు అవుతాయి, సరే ప్రజలు వద్దన్నా నేను చేస్తా, కేసీఆర్ గారు వద్దన్నా సీఎం అవుతాడు, దాంట్లో ఉబ్బరు ఆపలేరు.
మీరు మళ్ళీ పోటీ చేస్తారా సార్? ఓకే.
పబ్లిక్ అట్లా వచ్చింది పేరు. కేసీఆర్ ఉన్నప్పుడే మంచి జరిగేది, ఇప్పుడు అధ్వానం జరుగుతుంది.
బట్ ఆయన is he not getting old sir? ఆయన హెల్త్ బాగానే ఉన్నారు సార్ ఆయన.
మే బాగానే ఉన్నది,
ఓకే ఓకే, మీరు కలుస్తూ ఉంటారా సార్? ఓకే సార్.
రెగ్యులర్గా వస్తాను.
అయితే బ్యాక్ టు my question అండి, ఎవరినైనా ఇదే అడుగుతాను sir. Sir, free school education, free health ఎందుకు ఫోకస్ చేయట్లేదు సార్ ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా సార్?
ఇప్పుడు ఆయన ఎడ్యుకేషన్ మీద బాగా శ్రద్ధ తీసుకున్నాడు. రెసిడెన్షియల్ స్కూల్స్ విపరీతంగా పెట్టిండు, మండలాన్ని 3-4 పెట్టిండు.
ఏది గవర్నమెంట్ స్కూల్స్?
గవర్నమెంట్ బాలికలది, బాలులది, SC, ST, BC, minority schools అన్ని పెట్టాడు. ఫస్ట్ మైనార్టీ స్కూల్ ప్రవేశపెట్టింది కూడా ఆయనే. బాగా చేశాడు, ఇంకా చేయాలి. మీరు అన్నట్టు పూర్ పీపుల్స్ని ఇంకా మనం పైకి తీసుకురావాలి.
అంటే సార్, ఎడ్యుకేషన్ మీదే ఫోకస్.
హెల్త్ విషయంలో కూడా మీరు అన్నట్టు మండలానికి 50 పడకల హాస్పిటల్, 100 పడకల హాస్పిటల్ నియోజకవర్గానికి. మా వరంగల్ నది 1500 పడకల హాస్పిటల్. ఒక దుబాయ్ పోయి మేము చూసి వచ్చినాం. ఆ దుబాయ్ హాస్పిటల్ ఇక్కడ కట్టి ఇప్పుడు వరంగల్ కడుతున్నారు, కట్టేశారు.
వరంగల్లో కట్టేశారు.
ఇంకా ఇప్పుడు ప్రారంభోత్సవానికి ఉన్నది.
ఓకే ఓకే, మీ గవర్నమెంట్ స్టార్ట్ చేసింది అది.
అంటే దాంట్లో ఎంత మీరు చూస్తే
ఓకే
అది మీరు చూస్తే మీరు పరిచయం అంటే మీకు ఏ శోధ పనిచేయదు, దాని మీద ఏది పని చేయదు.
సార్, అది గవర్నమెంట్ హాస్పిటలే మీరు అంటుంది. Okay okay okay
అది పూర్తయిన తర్వాత మొత్తం పేషెంట్ అంతా అంటే ఆయన ఒక ప్రతి జిల్లాకు ఒక మంచి హాస్పిటల్, కొత్త జిల్లాలు చేసిండు, కలెక్టర్ ఆఫీసులు కట్టిండు, ప్రతి జిల్లా ఏడుకోటలో మంచి హాస్పిటల్స్, మెడికల్ కాలేజీ, ప్రతి జిల్లాకు మెడికల్ కాలేజ్ ఇచ్చిండు.
ఓకే సార్.
ఆయన ఒక విజన్ తోటి పోయిండు.
Sir అంటే సార్ నేనంటుంది ఎలిమెంటరీ స్కూల్స్ ఉన్నాయి చూసారా సార్? ఇప్పుడు ఇక్కడ చూసారనుకోండి సార్, అమెరికాలో మీరు ఇవాళ ఉన్నారు, ఎవ్రీ ఇయర్ వస్తున్నారు కదా, ఫస్ట్ టు మీరు ఇంటర్మీడియట్ వరకు చూస్తే సార్ ఫ్రీ ఎడ్యుకేషన్ ఉంటుందండి, మంచి మంచి స్కూల్స్ ఉంటాయి చూసారు కదా సార్.
తెలుసు నాకు.
ఇలాంటివి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఫస్ట్ ఫోకస్ చేస్తే సార్.
వచ్చింది మన దగ్గర వచ్చినాయి సార్, వచ్చినాయి.
కానీ
ఇదే ప్రవీణ్ గారు కమిషనర్గా ఉన్నప్పుడు
సార్
ఐపీఎస్ ప్రవీణ్ గారు రిటైర్మెంట్ చాలా బాగా చేసిండు ఆయన. బాగా స్కూల్స్ మీరు మీకు ఐడియా ఉన్నదో లేదో కానీ ఇంకా చేయాలి, ఇంకా చేయాలి.
సార్ అంటే అంటే ఇప్పుడు ఇక్కడ ఉందనుకోండి సార్, పాలసీ ఎలా ఉంటుందో తెలుసా సార్? మీరు ఆ గ్రామంలో ఉంటే కనుక
మీరు అదే టైపు మనం చేసినాం.
సార్
ప్రతి మండలానికి ఒక 5-6 ఉంటాయండి residence colleges, schools, colleges
schools colleges. అంటే ఇప్పుడు ఎవరైనా పేదవాడు చదువుకోవాలి అంటే వాడికి స్కూల్ ఉందంటున్నారు మీరు, అంతే మొత్తం.
ఉన్నది కానీ సరిపోయేంత లేదు.
ఓకే, ఉన్నాయి కానీ సరిపోయేంత లేవు సార్.
మీరు లేవు, ఇంకా పెంచాలి.
సార్ అంటే నా ఉద్దేశం ఏంటంటే sir, when you are doing it దాంట్లోకి సంవత్సరాలు సంవత్సరాలు ఎందుకు పడుతుంది సార్? అంటే ఇప్పుడు మీరు ఆల్రెడీ 2 టర్మ్స్ చేశారు, ఇప్పుడు మూడో టర్మ్ రావాలని ట్రై చేస్తున్నారు, రైట్ సార్?
అంటే మనం మీరు ఒక్కటే ఏంటండి 10 yearsలో మీరు అనేది మీరు ఇంకా డెవలప్మెంట్ కావాలనేది మంచి మీ సలహా.
ఇవి బేసిక్స్ కదా సార్ అనేది నేను. Sir sir
ఆయనే ఇన్నేళ్ళు Congress ప్రభుత్వం అయితే రైతులకు నీళ్ళు ఇవ్వలే, కరెంట్ ఇవ్వలే, పెట్టుబడి ఇవ్వలే, గ్రామాలు బాగు చేయలే. ఇలా గ్రామాలు అద్భుతంగా తయారైంది. అదే నేను పంచాయతీరాజ్ మినిస్టర్ ఉన్నా. ప్రతి సంవత్సరం నాకు 20 అవార్డులు వచ్చాయి. ఇప్పుడు 2 ఏళ్ళ నుంచి ఒక్క అవార్డు రాలే.
మీకు అవార్డు ఇది నేషనల్ గవర్నమెంట్ ఇచ్చారా సార్?
గ్రామ పంచాయతీలకు, గ్రామ పంచాయతీలకు, మండలాలకు, ఇండియా లెవెల్లో మొత్తం మనకే ఫస్ట్ నుంచి 10 వరకు మనకే వచ్చేది.
ఓ, గ్రామ పంచాయతీ వాళ్ళు. ఓకే.
అంటే ఒక విజన్.
సార్ సార్
దయచేసి మీరు ఏంటంటే ఇంకా పెరగాలి.
సార్ అంటే ఇదే బేసిక్.
ఈయన 10 ఇయర్స్ ఇంత చేసిండు, దాన్ని ఇప్పుడు మళ్ళీ నాశనం చేస్తాడు.
అదేలేనా?
ఇంకేమవుతుంది చెప్పండి?
అదేలేనా? అంటే బేసిక్ ఇవన్నీ చాలా బేసిక్ కదా ఫండమెంటల్స్.
మీరు అనేది కరెక్ట్.
అంటే మీరు బేసిక్ బేసిక్స్ ఇవి ఉండాలి కదా అంటాను.
కరెంటు ఇప్పుడు కరెంటు బంద్ అయింది.
గాలి నీరు లాగా చదువు, హెల్త్ కూడా.
మీరు అనే ఆయనే మరి ఎడ్యుకేషన్ మీద కూడా నియోజకవర్గానికి ఒక హాస్టల్ ఉంది, రెసిడెన్స్ స్కూల్. ఈ నియోజకవర్గాల్లో 10 మండలాలు, మండలానికి 5 తెచ్చిండు
Okay ఓకే
మీరు అనే రెసిడెన్షియల్ స్కూల్స్. ఇంకా చేయాలి.
okay okay. సో నెక్స్ట్ మీరు గలక గెలిస్తే ఇది 100%. Sir let me finish sir.
100% education ఫ్రీగా చేస్తాం, హెల్త్ ఫ్రీ చేస్తాం.
అంటే హెల్త్ ఎడ్యుకేషన్ అంటే మీరు ప్రతి ఒక్క పర్సన్కి అందేలాగా చేస్తారా సార్ మీరు?
మీరు 100% చేస్తాం. అది చాలా అవసరం. మీరు చెప్పే సజెషన్ కూడా మంచి సజెషన్.
ఓకే
అది కేసీఆర్ దగ్గర ఉన్న అది ఆయన పట్టుదల.
ఓకే, అవును సార్. ఎందుకంటే ఎడ్యుకేషన్ తోటే మీరు ఏదైనా మార్చగలరు, మీరు సంక్షేమ కార్యక్రమాలతో మార్చలేరు కదా సార్.
మేమేమో గ్రామాలు 100% చేసినాం బాబు. 100% నీళ్ళు ఇచ్చినాం, 100% కరెంట్ ఇచ్చినాం, 100% రైతులకు పెట్టుబడి ఇచ్చినాం, అన్ని చేసినాం. ఎడ్యుకేషన్లో కూడా 70% చేసినాం. ఇంకో 30% చేస్తే ఫుల్ఫిల్ అవుతుంది. మెడికల్ విషయంలో కూడా 60-70% చేసినాం.
సార్ you are ప్రామిసింగ్ మీరు నెక్స్ట్ టైం వస్తే గనక మీరు ప్రతి ఒక్క పౌరుడికి, ప్రతి ఒక్క బాలుడికి education will be free from 1 to 12 అనేది మీరు promise చేస్తున్నారు.
100% education, health ప్రామిస్, హెల్త్ కూడా.
అండ్ హెల్త్ కూడా, హెల్త్ కూడా అంటే గవర్నమెంట్ హాస్పిటల్లో వెళ్తే ప్రతిదీ కూడా ట్రీట్మెంట్ ఫ్రీగా జరిగి, not just free sir, with respect జరగాలి సార్, విత్ రెస్పెక్ట్ జరగాలి సార్. ఇంకొక last question sir.
ఇంకో విషయం మీకు చెప్తున్నా, health విషయంలో మీరు అనేది నాకు ఇంట్రెస్ట్.
Sir సార్
మా ఎంజిఎంలో పూర్తిగా మాకు గవర్నమెంట్ హాస్పిటల్లో బెడ్స్ సరిగ్గా లేవు, ట్రీట్మెంట్ సరిగ్గా లేదు, రిక్రూట్మెంట్స్ లేవు, ఏది లేదు, మెయింటెనెన్స్ లేవు అప్పటి వరకు. నేను 20 years కింద చెప్తున్నా. అప్పుడు గవర్నమెంట్ దగ్గర పెద్ద బడ్జెట్ కూడా లేదు.
సార్
ఆ ఎంజిఎం బాగు చేసేందుకు నేను అమెరికాకు వచ్చాను. మా కేఎంసీ మెడికల్ కాలేజీలో చదువుకున్న విద్యార్థుల పేర్లన్నీ తీసుకున్నాను, చదువుకున్నా.
ఓకే, అక్కడ చదువుకున్న వాళ్ళు.
ఆ డాక్టర్లందరూ ఇళ్ళలో పోయి కలిసి,
ఓకే,
మీరు చదువుకున్న కాలేజీ, మీరు చదువుకున్న హాస్పిటల్ ఏమైనా ఏమంటే అప్పుడు 20 years కింద 2 కోట్లు తీసుకొచ్చి ఎంజిఎం బాగు చేశాను.
రైట్ రైట్, ఓకే.
అంటే మీ దాని మీద ఎంత మొత్తం బెడ్స్ కొత్తయి.
అదే అదే సార్, మంచిది సార్.
ఇప్పుడు వర్కర్స్ చేయమంటే సరిగ్గా క్లీన్ చేయాలి. ప్రైవేట్ వర్కర్స్ పెట్టి క్లీన్ చేస్తుడు. 1 కోటి రూపాయలు డిపాజిట్ చేసి ఆ ఇంట్రెస్ట్ తోటి అంటే హాస్పిటల్ నేను ఒక విజన్తో చేసిన.
ఓకే ఓకే
మళ్ళీ ఇది కేసీఆర్ గారు నొప్పించి మొన్న 1500 వర్కర్లు 15,000 కోట్లతో 1500 కోట్లతో బిల్డింగ్ తయారు చేస్తారు.
సార్, చాలా ఓకే ఓకే సార్, ఇది చాలా మంచిది సార్. అంటే ఒక్కొక్క ఇలాంటివి చెయ్యాలి అంటే మీరు దూరం దూరాలు వచ్చి మీరు ఫండ్స్ కలెక్ట్ చేయకుండా అసలు మీ గవర్నమెంటే దాని మీద ఫోకస్ చేయాలంటాను సార్ నేను.
అదే మీరు అనేది కరెక్ట్.
Sir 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 very good sir.
నాకు విజన్ ఉన్నది, KCR గారికి విజన్ ఉన్నది.
Sir, ఇంకొక లాస్ట్ క్వశ్చన్ సార్. ఇప్పుడు పెహల్గామ్ అటాక్ జరిగింది సార్. పెహల్గామ్ అటాక్ మీద మీ అభిప్రాయం ఏంటి సార్? ఏం జరిగి ఉంటుంది సార్ అక్కడ?
నేను ఇప్పుడు దాని మీద నేను చెప్పాను, దాంట్లో చాలా ఉన్నాయి. ఇప్పుడు వచ్చిన ఎప్పుడు ఇప్పుడైతే నేను చెప్తాను, దానికి అనదలుచుకోలే, కానీ అనుకున్నట్టు క్లారిటీ లేదు.
అంటే ఏం జరిగింది? బీజేపీ గవర్నమెంట్ మీద మీరు ఏదైనా సమ్మతి ఉందా సార్? అంటే ఏంటి మీరు ఆఫ్టర్ అంటున్నారా బిఫోర్ అంటున్నారు సార్?
వాళ్ళు ఏదో ఎందుకు బిఫోర్ అయినా ఆఫ్టర్ ఎందుకు విత్డ్రా చేసుకోవాలి? ఏం సాధించడము? అమెరికా ప్రెసిడెంట్ ఏమన్నాడు? నేను బెదిరిస్తేనే విత్డ్రా చేసుకున్నాను
బట్ అది నిజం కాదు కదా సార్. అమెరికా ప్రెసిడెంట్ ఏమి పెద్ద అందులో ఏమి ఎవరు ట్రంపా?
అన్నాడు కదా, స్టేట్మెంట్ కూడా ఇచ్చిండు కదా.
ఆ ట్రంప్ స్టేట్మెంట్లు ఈ మధ్య కాలంలో ఫనీగా అది కామెడీ స్టేట్మెంట్లు అయిపోయాయి సార్.
పని కాదంటే అట్లా ఇచ్చేవరకే మన ఉంటుందా? మన ఇండియా అంటే మన మీద అటాక్ చేసిండు
సార్.
వాడు, ఈయన బెదిరిస్తే మనం విత్డ్రా చేసుకోవాలా?
అమెరికా బెదిరిస్తే మన వాళ్ళు విత్డ్రా చేసుకున్నారు అంటున్నారు మీరు.
విత్డ్రా చేసుకుంటా అది ఏం ఎంతవరకు సార్?
ఓకే.
బతిలాడిండో రిక్వెస్ట్ చేసిండో, ఇంకోతాప మీకు ఇండియా జోలికి రానని పాకిస్తాన్ వాళ్ళు వచ్చి మనకు వాలంటీర్గా సరెండర్ అయితే అది విత్డ్రా చేసుకున్నా అన్నాం.
Thank you.